భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటామని, ఈ రోజున పిల్లలు హక్కులు, విద్య, వారి సంక్షేమంపై అవగాహన పెంచడానికి బాలల దినోత్సవం ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు షరీఫ్ శ్రీధర్ శర్మ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలల్లో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రెడిచర్ల మండల ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు ఓబ్లేష్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవాన్ని నిర్వహించగా ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్ర వెంకటరత్నంలు పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. మరోవైపు కసినపల్లె మండల ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు శ్రీధర్ శర్మ, ఉపాధ్యాయురాలు గూడూరు గిరిజ నెహ్రూ చిత్రపటానికి పుష్పాలు జల్లి అనంతరం ఆయన జీవితం గురించి విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. స్వీట్లు పంచిపెట్టారు. కొమరోలు మండల ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్కే షరీఫ్, మహిళా ఉపాధ్యాయురాలు తిరుమలబాయి పాఠశాలల్లో నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించుకొని పాఠశాల పిల్లలకు టీవీ ద్వారా జవహర్లాల్ నెహ్రూ జీవిత పాఠాలను ప్రదర్శించారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. సందర్భంగా మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్ర బొర్ర వెంకటరత్నం మాట్లాడుతూ పండిట్ జవహర్లాల్ నెహ్రూకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టమని, ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కూడా ప్రతి ఆదివారం మిగిలిన బాధ్యతలు పక్కన పెట్టి పిల్లలతో ఆడుకునేవారని, అందుకే ఆయన పుట్టినరోజు నాడు బాలల దినోత్సవాన్ని జరుపుకుంటామని, భావి భారత పౌరులైన బాలులకు మంచి మాటలు, క్రమశిక్షణ పాఠశాలలోనే ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకుంటారని వారు తెలిపారు. ఈ సందర్భంగా మండలంలోని చిన్నారులందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.